చెన్నై - హైదరాబాద్ స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక సమస్య. చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఫ్లైట్లో సమస్యను గుర్తించారు. దీంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని తిరిగి చెన్నైలోనే సురక్షితంగా ల్యాండ్ చేశారు.
Sir, how many permissions now you sir? क्या चूतिया मजाक करके समझ रहा है क्या?
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.